అంటే డైలీ ఎన్ని పూటలు తింటారా? మధ్యాహ్నం ఒకటేనా? ఎంత ఇస్తారు తినేటప్పుడు? కడుపు నిండా పెడతారా? బాగుంటుందా లేదా? బాగుంటుందా? మా ఏం పని చేస్తారా వచ్చి మీరు ఇక్కడ డైలీ?
ఏం పని లేదు, మనం పని మీదే వచ్చినాం.
పని ముందే వస్తారు కదా. ఎట్లుంటుంది అక్క భోజనము?
బాగుంటుంది.
బాగుంటుందా?
బాగుంటుంది.
ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇట్లా అన్న క్యాంటీన్ ఉంది కదా?
అన్నా క్యాంటీన్ ఏం లేదు. కానీ చాలా మంది ఇక్కడ వ్యవసాయం చేసుకునే వాళ్ళు, వ్యాపారం చేసుకునే వాళ్ళకి కానీ, ఎక్కడైనా హాస్పిటల్లో పనిచేసే వాళ్ళకి కానీ, ఇట్లా చిన్న చిన్న షాపుల్లో వర్క్ చేసే వాళ్ళకి కానీ, ఇట్లా పల్లెటూరు నుంచి వస్తారు కదా ఇక్కడికి, వాళ్ళకి ఇది చాలా అదృష్టం అనుకోవచ్చు.
అవును, అదృష్టం.
ఎందుకంటే బయట అన్నం లేకుండా మేము ఓన్లీ శాలరీ ఇస్తామనే వాళ్ళ షాపుల్లో వాళ్ళకైతే 150 ఖర్చు అవుతుంది ఒక రోజు.
ఒకరోజు 150 ఖర్చు అవుతుంది.
ఇక్కడైతే మనకి 15 రూపాయల్లోనే అయిపోతుంది.
అంటే
పొద్దున్న 5, మధ్యాహ్నం 5, నైట్ సాయంకాలం తినేసి కూడా వాళ్ళు వెళ్ళొచ్చు.
వెళ్ళిపోతారు. అంటే మనలాంటి బీదోళ్ళకి డైలీ 100 నుంచి 130 రూపాయలు మిగులుతుంది.
చాలా మందికి ఇది ఒక మిగులుతుంది, చాలా మిగులుతుంది.
అట్లయితే చాలా మిగులుతుంది కదక్క.
చాలా మిగులుతుంది.
ఈ కళ్యాణంలో అన్న క్యాంటీన్ పెట్టించింది ఎవరక్క?
కళ్యాణదుర్గంలో వచ్చి సురేంద్ర బాబు సార్
సురేంద్ర బాబు సార్ వెంటనే పెట్టించేసాను అనమాట.
చాలా తొందరగా ఇది చేసేస్తున్నారు.
చేసేసినారు చంద్రబాబు సార్ ఆదేశాల మేరకు సార్ చెప్పిన వెంటనే పెట్టేసినాడు.
మేరకు చాలా తొందరగా అయిపోయింది.
అంటే మనలాంటి బీదోళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టే క్యాంటీన్ ఏదైనా ఉందంటే అన్న క్యాంటీన్ ఒకటే.
బీద వాళ్ళకి ఇది చాలా కడుపు ఇదే.
అంటే మీరు డైలీ వస్తుంటావా మీరు కూడా?
మేము ఎప్పుడు వస్తూ ఉంటాం.
మీరు బాగుంటే బాగుందని చెప్పండి, బాగలేకపోతే బాగాలేదని చెప్తే మేము మా సార్కి చెప్తాం అనమాట.
బాగుంది బాగలేదంటే మా ప్లేట్లో అన్నం మిగిలించేవాళ్ళం మేము, అంతా తినేసేవాళ్ళం.
బాగలేకపోతే ప్లేట్లు అన్నం మిగిల్చేవాళ్ళము. ప్లేట్లు ఎవరు అన్నం మిగిలిరంటే బాగుందని అట్లా అర్థం.
మిగిలిండే అంటే బాగానే ఉంది, తింటున్నామని.
కరెక్ట్ చెప్తే అక్క. సరే సరే అక్క, అట్లా ఏమన్నా రిమార్క్స్ ఉంటే కనుక మీరు చెప్తే కనుక మా సార్ ఇమ్మీడియట్లీ రెక్టిఫై చేస్తాడు. అట్లేం లేదు మా సురేంద్ర బాబు సార్.
అందులోనే ఇంకోటి ఏమంటే ఒక 5 రూపాయలతోనే కాకుండా వాళ్ళు తినాలనుకుంటే మరీ మరీ కూడా ఇస్తున్నారు తినేవాళ్ళకి.
అంటే మళ్ళీ 5 ఇంకా
ఇప్పుడు మేము మాకైతే 5 రూపాయలు సరిపోతుంది. ఇంకొంతమంది మగపిల్లలకి అడిగితే మళ్ళీ 2 ప్లేట్లు కూడా ఇస్తున్నారు.
పెడతారు 5 రూపాయలకే
డబ్బులు 5, మనం ఇంకొక 5 రూపాయలు ఇచ్చి తీసుకొని కడుపు నిండా తినొచ్చు, తినొచ్చు.
తినచ్చు.
అది కూడా ఒక హ్యాపీ.
అంటే ఒకసారి పెడితే ఫుల్ అవుతుంది యాక్చువల్లీ, ఇంకా ఏమన్నా తక్కువ వస్తే కనుక మళ్ళీ మనం తినచ్చు.
ఇంకా మళ్ళీ కానీ తినొచ్చు,
రైట్, తినచ్చు.
5 రూపాయలు ఇచ్చి.
తినొచ్చు.
అంటే మన కడుపు నిండా భోజనం పెట్టే ప్రభుత్వము యాదే?
కడుపు నిండా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వమే,
కడుపు నిండా తెలుగుదేశం ప్రభుత్వం. కడుపు కొట్టే ప్రభుత్వము
వైఎస్ఆర్ ప్రభుత్వం.
సరే.
ఓకే.